భీమవరం మావుళ్ళమ్మ ఆశీస్సులతో మీ తాయారు వదిన. మనం ఇప్పుడు భీమవరం జిల్లా గురించి తెలుసుకుందాం. దీంట్లో ఏమేమి విశేషాలు ఉన్నాయో.
భీమవరం అనే పేరుకి భీముడి బహుమతి అని అర్థం. ఒక పురాణం ప్రకారం సుమారు 890 918 ఏడీలో చాళుక్య భీముడు అనే తూర్పు చాళుక్య రాజు భీమేశ్వర దేవాలయం నిర్మాణం గావించి ఈ పట్టణానికి పునాది వేశాడు. దీనిని మొదట భీమపురం అని పిలిచేవారు. కానీ ఆ పేరు క్రమంగా భీమవరంగా మారింది. మహాత్మా గాంధీ 1920లో సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ప్రారంభించారు. ఇది భీమవరంలో జాతీయవాదాన్ని పెంచింది. అంతేకాకుండా ఈ చిన్న పట్టణంలోని ప్రజలు బ్రిటిష్ ప్రభుత్వానికి పన్నులు చెల్లించడం మానేశారు. ఈ శక్తివంతమైన తిరుగుబాటు ఉద్యమం గురించి తెలుసుకున్న గాంధీజీ తన హరిజన్ పత్రికలో భీమవరాన్ని రెండవ బార్డోలి అని ప్రశంసించారు. మహాత్మా గాంధీ 1932లో ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా భీమవరం వచ్చి స్వాతంత్ర్య ఉద్యమంలో అందరూ పాల్గొనవలసిన అవసరాన్ని ప్రస్తావించారు. తిలక్ నిధి అంటే స్వాతంత్ర్య నిధి కోసం విరాళాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఆయన అభ్యర్థన మేరకు ఈ ప్రాంతంలోని మహిళలు తమ బంగారు ఆభరణాలను కూడా గాంధీజీకి విరాళంగా ఇచ్చారు. భీమవరం ప్రజల దాతృత్వానికి చలించిన ఆయన భీమవరం అత్యున్నత త్యాగ భూమి అని కొనియాడారు. 1948లో మున్సిపాలిటీగా స్థాపించబడి 1963లో ద్వితీయ గ్రేడ్గా, 1967లో మొదటి గ్రేడ్గా, 1980లో స్పెషల్ గ్రేడ్గా, 2011లో సెలక్షన్ గ్రేడ్గాను అభివృద్ధి చెంది ప్రస్తుతం 39 వార్డులు గల పురపాలక సంఘంగాను మరియు భీమవరం మండలానికి పరిపాలనా కేంద్రంగాను విరాజిల్లుతోంది. గోదావరి డెల్టా ప్రాంతం యొక్క కేంద్రంగా ఉన్న భీమవరం ప్రధాన వాణిజ్య కేంద్రాలలో ఒకటి. భీమవరం పట్టణం పంపిణీ కేంద్రంగాను మరియు దాని లోతట్టు ప్రాంతాలకు వాణిజ్య కేంద్రంగా పనిచేస్తోంది. ఫుడ్ ప్రాసెసింగ్, రైస్ మిల్లులు వంటి వ్యవసాయ ఆధారిత వ్యాపారాలే కాకుండా మన దేశంలో గొప్ప ఆక్వా సంపదను ఉత్పత్తి చేస్తూ ప్రధాన ఎగుమతి కేంద్రాలలో ఒకటిగా మారింది. తలసరి ఆదాయం ఎక్కువగా ఉన్న పట్టణాల్లో భీమవరం పట్టణం ఒకటి. భీమవరం పట్టణం ఉన్నత విద్యకు ప్రాంతీయ కేంద్రంగా మరియు ప్రత్యేక ఆరోగ్య సేవలకు ప్రసిద్ధి చెందింది. ఈ పట్టణం దేశంలోని వివిధ ప్రాంతాలతో రోడ్డు మరియు రైలు మార్గాల ద్వారా బాగా అనుసంధానించబడి ఉంది. భీమవరం నగరానికే తలమానికం పంచారామాల్లో ఒకటైన సోమారామం, శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు మరియు పెద అమిరంలోని జైన దేవాలయం భారతదేశంలోని పురాతన పవిత్ర జైన దేవాలయాల్లో ఒకటి.
తెలుగువారికి అన్ని పండుగల కంటే సంక్రాంతి చాలా పెద్ద పండుగ. రైతులు ఆనందో
అందరికీ పొంగల్ శుభాకాంక్షలు, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మా పిల్లల హడావిడి, మా ఇంటి దగ్గర భోగి మంట. Please like, share, subscribe and comment. Bhogi మంటకి ఈ విధంగా పూజ అది చేసి మేము ఇలా వెలిగిస్తాం అన్నమాట. తర్వాత ప్రదక్షిణ చేస్తాము. మా అబ్బాయి అది వెలిగించటానికి అసలు ఏం పాటలు పాడుతున్నాడో, పెట్రోల్ పోస్తున్నాడు అందులో. వీళ్ళ హడావిడి ఎంత అంత కాదు. అందులో కొబ్బరి చిప్ప పడిపోయింది, వేస్తున్నాను మళ్ళాను. కొబ్బరికాయ కొట్టాం కదా. Please like, share, subscribe. ప్రదక్షిణ అయిపోయింది. ఇవి మా ఇంట్లో వండిన పిండి వంటలు పండక్కి స్పెషల్.
కనుమనాటి యోగం గోవులకు.